డాక్టర్ శివకుమార్, మాది ఒంటిమిట్ట. కోదండరామ ప్రసిద్ధి చెందిన కోదండరామాలయ గ్రామ నివాసిని. ఈ ప్రస్తుతానికి గోశాలకు ఒక బోరు వేసినాము. బోరుకు మంచి నీళ్లు పడే దాతల సహకారంతో మోటార్ కూడా బిగించడం జరిగింది. కరెంటు మోటార్ బిగించడం జరిగింది. ప్రస్తుతానికి షెడ్లు లేక గోవులు వానకు తడుస్తూ ఎండకు ఎండుతూ చాలా ఇబ్బంది ఇబ్బందుల పరిస్థితులు ఉన్నాయి.
పైపు లైన్.
రాత్రిపూట విపరీతమైన దోమలు. కానీ కానీ పరిశుభ్రమైన వాతావరణంలో వాతావరణంలో షెడ్లు నిర్మించాలన్న కోరికతో జేసీబీ దాతల సహకారంతో జేసీబీ డోజర్ పెట్టి పనులు చేస్తున్నాం. మీ వంతు సహాయంగా ఎవరైనా వారి వారి పేరు మీద షెడ్లు నిర్మించుకోవచ్చు, గోవులకు సహాయం చేయవచ్చు. ఈ ఈ నా విన్నపాన్ని మన్నించి పది మంది పది చేతులు వేస్తే గోశాల నిర్మాణం పూర్తవుతుంది. ఇక్కడికి రాబోయే రోజుల్లో నలభై ఒక్క అడుగుల గోమాత విగ్రహం నిర్మించాలనే సంకల్పం కూడా మాకుంది. ఆ సంకల్పాన్ని నెరవేరే దిశగా మా మా కోదండరాముడు మాకు ఆశీస్సులు అందజేయాలని, గోమాతలను రక్షించుకోవాలని ఒక హిందువుగా హిందువులందరినీ వేడుకుంటున్నాను. జై శ్రీరామ్. గోమాత దయ వల్ల పడవు నీళ్లు అనుకున్న ప్లేస్లో విపరీతమైన నీళ్లు పడ్డాయి. ఆ నీళ్ళు నీళ్ళు అయితే పడ్డాయి, మోటార్ అయితే బిగించాం. కానీ కొండపై కొండపైకి వచ్చేదానికి పైపుల సౌకర్యం లేక అక్కడనే తాగుతూ అక్కడనే ఉంటున్నాయి. ఈ ఈ గోశాల కోసం భూమిని చదును చేసి గ్రాసం కూడా పెంచుతున్నాం. దయచేసి దాతలు ఎవరైనా ఉంటే పైపుల సహాయం చేస్తే కొండ గుట్ట మీదకి పై వాటర్ వచ్చేస్తాయి. పుష్కలంగా గ్రాసం దొరుకుతుంది, నీళ్లు దొరుకుతాయి. భగవంతుని దయ వల్ల తొందరగా షెడ్లు పూర్తయితే ఇక్కడే ఆవాసం ఉంటూ పది మందికి గో సేవ చేసుకునే దానికి అవకాశం కల్పించిన వారు అవుతారు.
జై శ్రీరామ్, జై గోమాత. అందరికీ నాకు నమస్కారములు. శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి గోశాల ట్రస్ట్, ఏకశిల నగరం, కొత్త కొత్త మాధవరం, ఆవులమారమ్మ గుట్ట, కడప జిల్లా. ఈ యొక్క గుట్ట మీద గోమాతలకు షెడ్డు వేసేదానికి లెవెల్ చేపిస్తున్నాము దాతల సహాయంతో. ఇంతకుముందు కింద ఉండే గోశాలలో మన పోలీస్ డిపార్ట్మెంట్ వారు షెడ్ వేసినారు. ఇక్కడ కూడా ఇక్కడ షెడ్ వేసి ఆవులకు గ్రాసం వేసేదానికి ఇక్కడ షెడ్ వేసి ఇక్కడనే గోశాల కాబట్టి దయవుంచి అందరూ కూడా ఈ గోశాలకు మీ వంతు సాయముగా షెడ్డు, పైప్ లైను, కరెంటు లాగినాము మోటార్ కాడికి దాతల సాయంతో. మన కొత్తపల్లె కాంట్రాక్టర్, విద్యుత్ కాంట్రాక్టర్ కొత్తపల్లి రమణ గారు, ఎస్పి రమణ గారు మా గోశాలకు కరెంటు కూడా పైకి మోటార్ కాడికి లాగినాడు. కాబట్టి ఇంకా కొంతమంది దాతలు గుండా ఈ మొత్తం ఈ గోశాల అభివృద్ధి అవుతుంది. కాబట్టి పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, రెవెన్యూ డిపార్ట్మెంట్ వారికి, విద్యుత్ డిపార్ట్మెంట్ వారికి, విలేకరులకు, ప్రజా ప్రతినిధులకు, మీడియా వారికి అందరికి కూడా నా యొక్క ప్రత్యేక వందనాలు. దయ ఉంచి అందరూ కూడా ఈ గోశాల దృష్టి పెట్టుకొని, ఈ గోశాల నాది కాదు, మీ అందరి గోశాల కాబట్టి ఈ గోశాలను మీరు అందరూ ఆదుకోవాలని, గోమాతలు ఇంటింటి అడుక్కుంటున్నాయి కాబట్టి ఆ గోమాతలు అన్నింటినీ మనం కాపాడుకోవాలని నా ఉద్దేశంతో ఆవుల మారమ్మ తల్లి గుట్ట మీద, ఇది ఆవుల మారమ్మ గుట్ట, ఆవుల మారమ్మ గుడి కూడా పక్కనే ఉంది. పురాతనమైనటువంటి మహా చరిత్రమైనటువంటి మహాతల్లి గోమాత ఆ శిల్పాలు కూడా ఆవుల మారమ్మ గుళ్ళో ఉన్నాయి. కాబట్టి ఈ గోశాల ఈ ఆవుల మారమ్మ గుట్ట మీద మన గజ శ్రీనివాస్ సార్ గారు కూడా నలభై ఒక్క అడుగు గోమాత విగ్రహం కూడా పైన ఏర్పాటు చేస్తామని చెప్పి ఆయన కూడా చెప్పినాడు. కాబట్టి దాతలందరూ ముందుకు వచ్చి ఈ గోశాలను ఆదుకుంటారని, ఆ గోమాతలు కాపాడతారని మీ అందరినీ నేను వేడుకుంటున్నాను. జై శ్రీరామ్, జై గోమాత, సర్వే సుఖీ సుఖీ భవ.